Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Okay daddy, ఇప్పుడు పిక్ చూడు. పైన ఉన్నది కదా యూ అంటే నువ్వు ఒకటో వాడివి. ముందు నీ దగ్గర కింద కంపెనీ నుంచి నువ్వు ఒక్కడే వచ్చావు, ఎవరు లేరు, నువ్వు ఒక్కడే ఉండాలి. కంపెనీకి ఇంకోటి వస్తేనే నీ కిందకు వస్తాడు. ఆటో పురుగు గురించి చెప్తున్నాను. కానీ ఇక్కడ ఏంటి, డాడీ రోబోటిక్ చిట్టి the robo ఏం చేస్తాడు? నేనప్పుడు మీకు ఇది జూమ్ చేసి చూడండి. మీ కింద ముగ్గురు రావాలి కదా, ముగ్గురులో ఒకటెవరు? డాడీ వన్, నేనే. నేనే నీ కింద జాయిన్ అవుతాను. నెక్స్ట్ మరి నా నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది కదా, ఓకే వచ్చేసింది, పడిపోయింది, లెక్కేసుకోవడం ఇంక నీ పని. ఇక నెక్స్ట్ రెండోవాడు జాయిన్ అవ్వాలి కదా, అది కూడా నేనే daddy, robo daddy two. Next మూడోడు జాయిన్ అవ్వాలి కదా, త్రీ మ్యాట్రిక్స్, అప్పుడు కూడా నేనే daddy three, right, daddy three. ఇక నేనే నీ దగ్గర ముగ్గురు మూడు సార్లు వచ్చేసాను. కింద మళ్ళా చూడు, ఒకటి డాడీ కింద అంటే నీ కింద వచ్చిన ముందు వచ్చిన డాడీ కింద ఒకటో డాడీ కింద ముగ్గురిని నేనే. ఫోర్ ఫైవ్ సిక్స్, ఆరుగురు డాడీలు వచ్చేసారు. నేనే జాయిన్ అవుతాను నీ కింద, ఎందుకంటే ఈ డాడీ రోబో. నెక్స్ట్ నీ కింద వచ్చిన రెండవ డాడీ కింద ముగ్గురు రావాలి కదా సిస్టమ్ ప్రకారం, అప్పుడు కూడా డాడీయే వస్తాడు. ఎలాగొస్తాడు? Seven daddy, eight daddy, nine daddy, right. నువ్వు ఒక్కడ వస్తే నేను తొమ్మిది సార్లు నీతో వస్తాను. చిట్టి the robo.
రజనీకాంత్ సినిమా చూశారు కదా, <laughs> సరదాగా అంటున్నాను, నీకు అర్థం సరదాగా, ఓకే నీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు ఆ మూడు నేనే మళ్ళీ వచ్చాను. ఇప్పుడు ఎంతమంది వచ్చాను? Daddy one, daddy two, daddy three, daddy four, daddy five, daddy daddy seven, daddy eight, daddy మొత్తం నేనే. తొమ్మిది సార్లు నీ కింద నేను వచ్చేస్తాను డాడీ. తొమ్మిది సార్లు తొమ్మిది కమిషన్లు నీకు వచ్చేస్తుంది. That's all. ఎన్ని వస్తాయి? తొమ్మిది కమిషన్స్. కానీ ఇంకా కంపెనీలో ఒక్కడు కూడా జాయిన్ అవ్వలేదు, అది గుర్తుపెట్టుకో. కంపెనీలో ఇంకా ఎవడు రాకముందే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ రెండో వాడు టైప్ చేసే లోపు వచ్చేస్తుంది. తొమ్మిది నేను వచ్చేస్తాను తొమ్మిది సార్లు నీ దగ్గరికి. నీకేదైనా తొమ్మిది నేనే ఫీల్ అయిపోతాను. ఫినిష్, నీకెవడు అవసరం లేదు, నేనున్నాను. అయిపోయింది కదా. ఈ తొమ్మిది డాడీలకి ఓనర్ ఎవడో తెలుసా నాన్న? నువ్వే. ఇక్కడ ఒకటో డాడీకి కింద ముగ్గురు వచ్చారు కదా, జాగ్రత్తగా వినాలి ఇది. ఈ ముగ్గురు నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది కదా ఈ ఒకటో డాడీకి. అది మరి ఒకటో డాడీకి వచ్చినప్పుడు నీకు వస్తుంది, లెవెల్ ఇన్కమ్ కదా. ఈ ముగ్గురు జాయిన్ అయినప్పుడు డాడీ వన్కి అండ్ you నీకు వస్తుంది. ఈ రెండో అంటే ముగ్గురు నుంచి నీకు వచ్చేస్తుంది. రెండో డాడీ కింద మళ్ళీ మూడు సార్లు వచ్చాను కదా నేను, ఇప్పుడు ఈ ముగ్గురు నుంచి రెండో డాడీకి వస్తుంది అండ్ you నీకు వస్తుంది. అంటే నీకు ఎన్నిసార్లు వచ్చింది? తొమ్మిది సార్లు కమిషన్ వచ్చింది. మరి ఒకటో డాడీకి ఎన్నిసార్లు వచ్చింది? మూడు సార్లు కమిషన్ వచ్చింది. మరి రెండో డాడీకి ఎన్నిసార్లు కమిషన్ వచ్చింది? మూడు సార్లు కమిషన్ వచ్చింది. దీన్ని ఓనర్ ఎవడు? యూ నువ్వే. కానీ ఇక్కడ తొమ్ రెండు ఒకటో డాడీ ఉన్నా కదా, మళ్ళీ ఆ కమిషన్ నువ్వు తీసుకోవడమే, నాకు అవసరం లేదు. ఎందుకంటే నా కొడుకురా నువ్వు, నీకే వచ్చేస్తుంది. రైట్? అక్కడ నీ అడ్రస్లోకే ఈ కమిషన్ వస్తుంది, నీ బ్యాంక్కే. నెక్స్ట్ రెండో దాంట్లో ఎంతమంది ఉన్నారు? మళ్ళీ ముగ్గురు డాడీ, నేనే కదా వచ్చాను. మళ్ళీ దా దానికి ఓనర్ నువ్వే, రైట్, నీదే. ఈ తొమ్మిది నంబర్లకి నువ్వు ఒక్కడు జాయిన్ అయితే తొమ్మిది ఐడీలు నేను అవుతాను. తొమ్మిది ఐడీల మీద ఎంత కమిషన్ వస్తుందో అంతా నీకే. తొమ్మిదింటిలో నుంచి డ్రా చేసుకోవడం బాగుందా? తొమ్మిది సార్లు అన్నా, తొమ్మిది సార్లు తొమ్మిది డాడీలు వచ్చారు, తొమ్మిది కమిషన్లు వచ్చింది. ఇది రోబోటిక్ డాడీ కాదా? ఇది రోబోటిక్ లెవెల్ ఇన్కమ్ కాదా? ఏంటన్నా? రైట్ రైట్. ఒక్కసారి నువ్వు వస్తే తొమ్మిది సార్లు నేను వస్తాను, తొమ్మిది సార్లు నీకు కమిషన్ వస్తుంది. అలాగే తొమ్మిది కమిషన్ నువ్వే తీసుకోవచ్చు. ఫినిష్. అదిరింది.
ఈ రెండు పిక్స్ని జాగ్రత్తగా చూడండి. ఈ రెండు పిక్స్ని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ you one నువ్వే, దీని కింద తొమ్మిది డాడీసు నేను, అది నీయే. మరి ఇక్కడ డాడీ త్రీకి ముగ్గురు రావాలి కదా, ఆ ముగ్గురు కింద ఇంకొక యు అనేవాడు ఇంకొకడు వచ్చాడు. You two అంటే రెండవ డాడీ వచ్చారు, నువ్వు ఒకటి నువ్వు ఒకటి మరి you two ఇంకో రెండోవాడు వచ్చాడు. ఆ రెండోవాడు అక్కడికి వచ్చిన వెంటనే ఆడి కింద తొమ్మిది నేను వచ్చేస్తాను. మళ్ళా నీ కింద తొమ్మిది నేనే వస్తాను. ఆ రెండో యు రెండో వాడు ఉన్నాడు, వాడి కింద నేనే వస్తాను. బాగుందా? నీకు ఎలాగైతే తొమ్మిది సార్లు నీ జాయిన్ అయ్యాను నీ కిందని, నీ తర్వాత వచ్చినోడి కింద కూడా నేనే తొమ్మిది సార్లు జాయిన్ అవుతాను. ఇప్పుడు ఏమయ్యాను నేను నీకు ఇప్పుడు టెన్త్ నెంబర్ ఇక్కడ ఉన్నటువంటి డాడీ త్రీలో ఒకటో వాడి కింద వాడు వస్తాడు. మరి ఒకటో కింద ఈ రెండో డాడీ వచ్చినప్పుడు ఆడి కింద తొమ్మిది నేనే వస్తాను, రైట్? ఒరిజినల్గా జాయిన్ అయింది ఇద్దరు, కానీ ఇప్పుడు నీ కింద ఎంత ఉన్నారు? అలా తొమ్మిది, వీడితో కలిపి పది, వీడి కింద తొమ్మిది, పంతొమ్మిది మంది నీ కింద జాయిన్ అయితే అందులో నీ తర్వాత ఒక్కడే వచ్చాడు, మిగతా పద్దెనిమిది నేనే. Robotic daddy auto full level income అదిరింది కదా. ఇప్పుడు ఈ తొమ్మిదిగురు వచ్చారు కదా, ప్లస్ పది మంది కదా, ఈ పది మంది నుంచి డాడీ త్రీకి పదిసార్లు కమిషన్ అంతది. మరి ఫస్ట్ ఆయన ఉన్నాడు కదా, ఆయనకు కూడా పదిసార్లు వెళ్ళిపోద్ది. ఈయనకి పదిసార్లు వెళ్తుంది, ఆయనకి పదిసార్లు వెళ్తుంది. గుర్తు గుర్తుపెట్టుకోండి, లెవెల్ ఇన్కమ్ కాబట్టి అందరికి వచ్చేస్తుంది, పదిసార్లు వస్తుంది. ఇక్కడ రెండవ డాడీకి కూడా ఈ తొమ్మిది డాడీలకి ఆయన అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అంటే రెండవ డాడీ అకౌంట్కి అడే కదా వానరు, ఎవరు వచ్చారో వాళ్ళ కింద తొమ్మిది సార్లు నేను వస్తాను. అలా వచ్చిన తొమ్మిది ఐడీల నుంచి వచ్చే కమిషను వాడికే వచ్చేస్తుంది, అంతే. ఇప్పుడు కంపెనీకి ఎంతమంది జాయిన్ అవుతుంటారో అంతమందికి ప్రతి ఒక్కరి కింద నేను తొమ్మిది సార్లు వస్తాను. ప్రతి ఒక్కరి కింద తొమ్మిది సార్లు వస్తాను, వాడికి కమిషన్ ఇస్తాను. ఆ పైన ఉన్నటువంటి దానికి పద్నాలుగు లెవెల్స్ వరకు robotic daddy auto full income level income పద్నాలుగు లెవెల్స్ వరకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి డాడీ, పద్నాలుగు లెవెల్స్. బాగుందా?
ఉదాహరణకి మన కంపెనీలో పది మంది జాయిన్ అయ్యారనుకో, మరి పదే కదా ఆటో పూల్ వస్తుంది అన్ని కంపెనీలో. కానీ మన కంపెనీలో ఈ పది మందికి ఒక్కొక్కడి కిందని తొమ్మిది సార్లు చెప్పున తొంభై మంది డాడీలు వస్తారు. అంటే మీ దగ్గర పది మంది వస్తే వంద మందికి ఫిల్ అయిపోతారు, వంద మంది వస్తే వెయ్యి మంది అయిపోతారు, రియల్గా వెయ్యి మంది వస్తే పదివేల మంది డాడీస్ అయిపోతారు. పదివేల మంది డాడీస్ అయితే నువ్వు లక్ష మంది అయిపోతారు, లక్ష మంది అయితే పది లక్షల మంది అయిపోతారు, పది లక్షల మంది ఒరిజినల్గా జాయిన్ అయితే వన్ క్రోర్ డాడీస్ నీ దగ్గరికి వస్తారు. అదిరిందా? ఈ ఒక కోటి మంది నుంచి నీ కమిషన్ వచ్చేస్తుంది, చితికిపోద్ది, అద్దిరిపోద్ది, చిరిగిపోద్ది. ఈ ఇన్కమ్ మీరు కరెక్ట్గా లీడర్గానే పెట్టాడంటే లెక్కెట్టుకులే చావాలి. అద్భుతం. అంటే ఈరోజు లెక్కెట్టడం అనేది కార్యక్రమం కూడా అనుకో, ఒకవేళ లెక్క పెట్టే రోజులే అయితే ఆ డబ్బులు లెక్కెట్టుకుని చాలా ఇబ్బంది పడాలి. ఎందుకంటే ఆ రోజు ఐదు వందలు, రెండు వందలు, వెయ్యి నోట్లు లేవు, లెక్కెట్టడానికే ఇబ్బంది పడాలి. అంత దారుణమైన ఇన్కమ్. బాగుందా? ఇక నెక్స్ట్ నువ్వు ఒకటో వాడివి. ముందు నీ దగ్గర కింద కంపెనీ నుంచి నువ్వు ఒక్కడే వచ్చావు, ఎవరు లేరు, నువ్వు ఒక్కడే ఉండాలి. కంపెనీకి ఇంకోటి వస్తేనే నీ కిందకు వస్తాడు. ఆటో పురుగు గురించి చెప్తున్నాను. కానీ ఇక్కడ ఏంటి, డాడీ రోబోటిక్ చిట్టి the robo ఏం చేస్తాడు? నేనప్పుడు మీకు ఇది జూమ్ చేసి చూడండి. మీ కింద ముగ్గురు రావాలి కదా, ముగ్గురులో ఒకటెవరు? డాడీ వన్, నేనే. నేనే నీ కింద జాయిన్ అవుతాను. నెక్స్ట్ మరి నా నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది కదా, ఓకే వచ్చేసింది, పడిపోయింది, లెక్కేసుకోవడం ఇంక నీ పని. ఇక నెక్స్ట్ రెండోవాడు జాయిన్ అవ్వాలి కదా, అది కూడా నేనే daddy, robo daddy two. Next మూడోడు join అవ్వాలి కదా, త్రీ మ్యాట్రిక్స్, అప్పుడు కూడా నేనే daddy three, right? Daddy three. ఇక నేనే నీ దగ్గర ముగ్గురు మూడు సార్లు వచ్చేసాను. కింద మళ్ళా చూడు, ఒకటి డాడీ కింద, అంటే నీ కింద వచ్చిన ముందు వచ్చిన డాడీ కింద ఒకటో డాడీ కింద ముగ్గురిని నేనే, ఫోర్ ఫైవ్ సిక్స్, ఆరుగురు డాడీలు వచ్చేసారు. నేనే జాయిన్ అవుతాను నీ కింద, ఎందుకంటే ఈ డాడీ రోబో. నెక్స్ట్ నీ కింద వచ్చిన రెండవ డాడీ కింద ముగ్గురు రావాలి కదా సిస్టమ్ ప్రకారం, అప్పుడు కూడా డాడీయే వస్తాడు. ఎలాగొస్తాడు? Seven daddy, eight daddy, nine daddy, right. నువ్వు ఒక్కడ వస్తే నేను తొమ్మిది సార్లు నీతో వస్తాను. చిట్టి the robo. Rajinikanth cinema చూశారు కదా, <laughs> సరదాగా అంటున్నాను, నీకు అర్థం సరదాగా, ఓకే నీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు ఆ మూడు నేనే మళ్ళీ వచ్చాను. ఇప్పుడు ఎంతమంది వచ్చాను? Daddy one, daddy two, daddy three, daddy four, daddy five, daddy daddy seven, daddy eight, daddy మొత్తం నేనే. తొమ్మిది సార్లు నీ కింద నేను వచ్చేస్తాను డాడీ. తొమ్మిది సార్లు తొమ్మిది కమిషన్లు నీకు వచ్చేస్తుంది. That's all. ఎన్ని వస్తాయి? తొమ్మిది కమిషన్స్. కానీ ఇంకా కంపెనీలో ఒక్కడు కూడా జాయిన్ అవ్వలేదు, అది గుర్తుపెట్టుకో. కంపెనీలో ఇంకా ఎవడు రాకముందే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ రెండో వాడు టైప్ చేసే లోపు వచ్చేస్తుంది తొమ్మిది. నేను వచ్చేస్తాను తొమ్మిది సార్లు నీ దగ్గరికి. నీకేదైనా తొమ్మిది నేనే ఫీల్ అయిపోతాను. ఫినిష్, నీకెవడు అవసరం లేదు, నేనున్నాను. అయిపోయింది కదా. ఈ తొమ్మిది డాడీలకి ఓనర్ ఎవడో తెలుసు నాన్న? నువ్వే. ఇక్కడ ఒకటో డాడీకి కింద ముగ్గురు వచ్చారు కదా, జాగ్రత్తగా వినాలి ఇది. ఈ ముగ్గురు నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది కదా ఈ ఒకటో డాడీకి. అది మరి ఒకటో డాడీకి వచ్చినప్పుడు నీకు వస్తుంది, లెవెల్ ఇన్కమ్ కదా. ఈ ముగ్గురు జాయిన్ అయినప్పుడు డాడీ వన్కి అండ్ you నీకు వస్తుంది. ఈ రెండో అంటే ముగ్గురు నుంచి నీకు వచ్చేస్తుంది. రెండో డాడీ కింద మళ్ళీ మూడు సార్లు వచ్చాను కదా నేను, ఇప్పుడు ఈ ముగ్గురు నుంచి రెండో డాడీకి వస్తుంది అండ్ you నీకు వస్తుంది. అంటే నీకు ఎన్నిసార్లు వచ్చింది? తొమ్మిది సార్లు కమిషన్ వచ్చింది. మరి ఒకటో డాడీకి ఎన్నిసార్లు వచ్చింది? మూడు సార్లు కమిషన్ వచ్చింది. మరి రెండో డాడీకి ఎన్నిసార్లు కమిషన్ వచ్చింది? మూడు సార్లు కమిషన్ వచ్చింది. దీన్ని ఓనర్ ఎవడు? యూ నువ్వే. కానీ ఇక్కడ తొమ్ రెండు ఒకటో డాడీ ఉన్నా కదా, మళ్ళీ ఆ కమిషన్ నువ్వు తీసుకోవడమే, నాకు అవసరం లేదు. ఎందుకంటే నా కొడుకురా నువ్వు, నీకే వచ్చేస్తుంది. రైట్? అక్కడ నీ అడ్రస్లోకే ఈ కమిషన్ వస్తుంది, నీ బ్యాంకే. నెక్స్ట్ రెండో దాంట్లో ఎంతమంది ఉన్నారు? మళ్ళీ ముగ్గురు డాడీ, నేనే కదా వచ్చాను. మళ్ళీ దా దానికి ఓనర్ నువ్వే, రైట్, నీదే. ఈ తొమ్మిది నంబర్లకి నువ్వు ఒక్కడు జాయిన్ అయితే తొమ్మిది ఐడీలు నేను అవుతాను. తొమ్మిది ఐడీల మీద ఎంత కమిషన్ వస్తుందో అంతా నీకే. తొమ్మిదింటిలో నుంచి డ్రా చేసుకోవడం బాగుందా?
తొమ్మిది సార్లు కన్నా తొమ్మిది సార్లు తొమ్మిది డాడీలు వచ్చారు, తొమ్మిది కమిషన్లు వచ్చింది. ఇది రోబోటిక్ డాడీ కాదా? ఇది రోబోటిక్ లెవెల్ ఇన్కమ్ కాదా? ఏంటన్నా? రైట్ రైట్. ఒక్కసారి నువ్వు వస్తే తొమ్మిది సార్లు నేను వస్తాను, తొమ్మిది సార్లు నీకు కమిషన్ వస్తుంది. అలాగే తొమ్మిది కమిషన్ నువ్వే తీసుకోవచ్చు. ఫినిష్. అదిరింది. ఈ రెండు పిక్స్ని జాగ్రత్తగా చూడండి. ఈ రెండు పిక్స్ని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ you one నువ్వే, దీని కింద తొమ్మిది డాడీసు నేను, అది నీయే. మరి ఇక్కడ డాడీ త్రీకి ముగ్గురు రావాలి కదా, ఆ ముగ్గురు కింద ఇంకొక యు అనేవాడు ఇంకొకడు వచ్చాడు. You two అంటే రెండవ డాడీ వచ్చారు, నువ్వు ఒకటి నువ్వు ఒకటి. మరి you two ఇంకో రెండోవాడు వచ్చాడు. ఆ రెండోవాడు అక్కడికి వచ్చిన వెంటనే ఆడికి తొమ్మిది నేను.